నమస్తే, welcome to J P nine news. Road భద్రత వారోత్సవాల ముగింపును పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. రహదారి భద్రతపై నినాదాలు చేశారు. హెల్మెట్ ధరించకుండా ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనదారులకు ఫైవ్ స్టార్ చాక్లెట్లు, పువ్వులు అందజేసి రహదారి భద్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సత్యనారాయణ మాట్లాడుతూ రోజు రోజుకు ప్రమాదాలు పెరుగుతున్నాయని, వాహనదారులు రహదారి భద్రత నిబంధనలు పాటించి ప్రమాదాలను నివారించాలని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్, నాలుగు చక్రాల వాహనంలో ప్రయాణించే వారు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, రహదారిపై వేగ పరిమితులను పాటించాలని కోరారు. ఈ అవగాహన ర్యాలీలో సీఐలు దేవేందర్, సర్వయ్య, పోలీసు సిబ్బంది తదితరులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ మొత్తం మీ డాడీ చెప్పు మరి, హెల్మెట్ పెట్టుకోమని చెప్పు.
హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకోవాలా?
ఏ మొత్తం మీ డాడీ చెప్పు మరి, హెల్మెట్ పెట్టుకోమని చెప్పు.
హెల్మెట్ పెట్టుకోవాలి. పాపకు చాక్లెట్, పాపకు చాక్లెట్.
చెప్పు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనము ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నామో చివరి రోజు గత నెల నెల రోజులుగా మహబూబాబాద్ ఎస్పీ గారి సంగ్రామ్ సింగ్ జీ పాటిల్ గారి సూచన మేరకు టోటల్గా మనము ప్రతి సెంటర్లో కూడా హెల్మెట్ యూసేజ్ గురించి, అదేవిధంగా కారు కంపల్సరీ మనం సీట్ బెల్ట్ పట్టుకుని డ్రైవింగ్ చేయాలని చెప్పేసి, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున చాలామంది అవేర్నెస్ కల్పించినాము. ఈరోజు ఆఖరి రోజు కాబట్టి దీనికి ప్రజలు ఒక పెద్ద మనము ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ సిటీ కాబట్టి కొత్త కొత్త వ్యక్తులు సిటీలోకి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా రోడ్డు రోడ్డు యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పోలీసు సహకరించాలి. వాళ్ళ జీవితం చాలా విలువైంది. ఫస్ట్ మనం ఒక యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిందంటే ఆ కుటుంబంలో రెండు కుటుంబాలు పాడవుతాయి. ఒకటి చనిపోయిన కుటుంబం పాడైతే, రెండోది యాక్సిడెంట్ చేసే కుటుంబం పాడైపోతాయి. కాబట్టి ఆర్థికంగా వాళ్ళు లాస్ అవుతారు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే, సమాజం మంచిగా ఉండాలని చెప్తే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి దాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించడం కోసం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మహబూబాబాద్ పట్టణంలో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ తీసినాము. దీనికి ఆటో సంఘాల వారు, తర్వాత మోటార్ సైకిల్ మా మా స్ట్రెంత్ టౌన్ సీఏ గారు, రూరల్ సీఏ గారు, అదేవిధంగా రూరల్ సిబ్బంది, టౌన్ సిబ్బంది, తక్షశిల యాజమాన్యం, వాళ్ళ పిల్లలు కూడా భారీ ఎత్తున వచ్చి చాలా సంతోషకరంగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా నేను డిపార్ట్మెంట్ తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని యొక్క సదుద్దేశంతో తీసుకొని హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుతున్నా. ఎందుకంటే వారి జీవితం, వాళ్ళ పిల్లల జీవితం, భవిష్యత్తు, దేశ భవిష్యత్తు అంతా కూడా పిల్ల మన మన చేతుల్లో ఉంటుంది. మనం సక్రమంగా ఉంటే, సక్రమంగా డ్రైవ్ చేస్తే, మనం ఎంత మంచి డ్రైవర్ అయినా ఎదుటి వాళ్ళు మంచిగా ఉన్న రూల్ లేదు. కాబట్టి మనం ప్రికాషన్స్ డ్రైవ్ చేస్తే చాలా ఆరోగ్యంగా మన ఇంటికి వెళ్తాం. సురక్షిత ప్రయాణం చేయాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా మంచి కోరుకుంటూ ముగిస్తాం. Thank you.